ఏమండి, బాబుకు త్వరగా ఫోన్ చేయండి.
ముందు వాడు ఫోన్ ఆన్సర్ చేయాలి కదా.
Come on, pick up, pick up, pick up.
Life is beautiful. Hey, wanna join party? Please.
I'm really excited to go there.
This is going to be her last single party.
Wow.
God.
Hey. Hey. Is your dad a painter? Ba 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 ba. What a beauty. ఆ కళ్ళు, ఆ lips,
What are you even saying?
Mind blowing. ఏమన్నా గీశాడా మీ బాబు? ఎరగదీశాడు.
నాకు తెలుగు వచ్చు.
ఓ, అయితే ఇంకా easy. I'm Vikram, single.
Smitha, engaged.
Engagement అయితే తప్పే ఉంది, ఒకసారి ట్రై చేయొచ్చుగా.
హలో,
వాడు ఫోన్ ఎత్తాడా లేదా? మళ్ళీ ట్రై చేయండి.
నాన్న,
బర్త్డే రోజు కూడా కాల్ ఆన్సర్ చేయవా?
నా బర్త్డేనే. బర్త్డే రోజు కూడా విషెస్ లేవా?
అమ్మా, నేను విషెస్ చెప్పడానికే కాల్ చేశాను.
పార్టీలో ఉన్నా నాన్న.
ఓహ్, పార్టీయా?
ఇటివ్వండి.
ఇదిగో అమ్మ మాట్లాడుతుంది.
నానా, Happy birthday. నీకు
Let's go.
Hello హలో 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 పాప.
ఇష్టమైన స్వీట్ ఉండే తెలుసా?
కాల్ కట్ చేశాడా?
It's okay, మనం కేక్ కట్ చేద్దాం.
Yeah, come come.
Two shots of vodka.
Hey, for me too.
Happy birthday.
Party తర్వాత నీ ప్రోగ్రామ్ ఏంటి?
Listen, I'm not interested. Let's just go on to the deck and party.
Yes,
That'll be really fun.
చెప్పరా.
obviously.
అరే మామ, ఈరోజు రాలేకపోతున్నారా?
నేను నీకోసం దూరం వస్తే నువ్వు రాకపోవడం ఏంట్రా?
అర్జెంటుగా ఇండియా వెళ్ళాల్సి వస్తుందిరా, ఏం చేయలేకపోతున్నాను. సారీ రా మామ.
ఏంటి?
రే శాంతి బెస్ట్ ఫ్రెండ్ ఎంగేజ్మెంట్ రా, పొద్దునే హైదరాబాద్లో ఉండాలి.
రావచ్చు కదా please.
Anyways, I was
అరే మామ, నాకు కూడా రావాలనే ఉందిరా.
అరే ముందు ఆ కార్డ్ డీటెయిల్స్ ఏదో పంపించు, చాలా బిజీగా ఉన్నా, మళ్ళీ చేస్తా, బాయ్.
అరే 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 విక్రమ్, విక్రమ్ హ్యాపీ బర్త్డే రా.
అనురాగ్, టైం అవుతుంది, come fast.
Yeah, let's go.
Vikram, your phone is ringing.
Hello
చెప్పురా.
హలో, ఈ నెంబర్ వాళ్ళు మీకు తెలుసా?
అనురాగ్ది, నువ్వెవరు?
హైదరాబాద్ నుంచి ఎస్ఐ శ్రీనివాసన్ మాట్లాడుతున్నాను. మీ వాళ్ళు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి వస్తుంటే దాబాలో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది.
What?
Sir, నేను చెప్తుంది మీకు వినిపిస్తుందా?
What the hell?
Sir, ఆ టైంలో మీ వాళ్ళు దాబాలోనే ఉన్నారు.
Hello, ఏం మాడుతున్నావు?
సిచ్యువేషన్ చూస్తుంటే బాగా క్రిటికల్గా ఉన్నట్టుంది. దగ్గరలో ఉన్న హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తున్నాం. మీకు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా సెంటాన్స్ హాస్పిటల్కి రండి.
What happened, Vikram? ఏమైంది బేబీ, అంత టెన్షన్గా ఉన్నావు?
I'm sorry, have to go. I'll call you later. Shit.
No, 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 Vikram! My parents! Vikram, no!
ఎంతసేపు సార్? ఇప్పటికీ లేట్ అయింది. వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేసి పిలవండి, మాట్లాడదాం. లేకపోతే మా సార్ వస్తే రూల్స్ ప్రొసీజరు అంటారు. మీ ఇష్టం.
ఏకాంతమా ఈ కాలమా,
వాళ్ళ ఇంట్లో ఒప్పుకోవడం లేదురా. అసలు ఎప్పటికీ ఒప్పుకోరు అనుకుంటా. పెళ్ళి మరి ప్రాబ్లమే రాదుగా.
అరే పిచ్చోడా, సింగిల్గా హ్యాపీగా ఉన్నావు, వద్దద్దంటే పెళ్లి చేసుకున్నావు. నా వల్ల కాదు, నీ సావు నువ్వు సావు.
విక్రమ్ రే, ఏదైనా అయితే నువ్వు ఉంటావు కదరా.
నేనుంటా, నువ్వు ఉంటావు లేదో చూసుకో. పెళ్ళంటే పెళ్ళి.
ఏకాంతమా ఈ కాలమా, మనసులో కల్లోలమా, ముగిసే నీ బంధమా.
విక్రమ్.
అమాంతం ఆకాశం కూలిందా ఈ నిమిషం, మౌనంగా నిశ్శబ్దం చూపిందే ఈ చిత్రం. కల్లోలమాయే మనసే, ఓ కంట నీరు ఎగసే, ఓ వంకమేదో ముగిసే, ఈ బంధమల్లె కలిసే.
బంధమల్లే కలిసే.
Khushi. Good morning
Good morning.
Mister Mahendra.
మీరు?
నేను విక్రమ్ వాళ్ళ ఫాదర్ని.
Please come. It's very unfortunate situation, అర్థమవుతుంది కదా. అనురాగ్ శాంతి వాళ్ళ బాబు ఖుషి గురించి. బాబు U K citizen. U K guidelines ప్రకారం బాబుని వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్కి ఇవ్వచ్చు. శాంతి వాళ్ళ పేరెంట్స్ సంగతి ఏంటి?
మేం ప్రయత్నించాం, వాళ్ళ నుండి ఏ రెస్పాన్స్ లేదు.
అసలు ఎందుకు టెన్షన్?
ఈ టైంలో కూడా అమ్మా నాన్న రాలేదంటే వీడు పుట్టాక కూడా రారు కదా. వీడికి నేను అనురాగ్ తప్ప ఇంకెవ్వరు లేరన్న విషయం గుర్తొస్తేనే.
నేనున్నాను కదా. సార్, నేను బాబుని అడాప్ట్ చేసుకుంటాను.
మీరు లండన్లో ఉన్నట్టు తెలిసింది.
అవును సార్.
బాబుని మీరు అడాప్ట్ చేసుకోవచ్చు, బట్ మీకు పెళ్ళై ఉండాలి. మీకు పెళ్ళయిందా?
లేదు సార్, ఎంగేజ్మెంట్ అయింది, నాలుగు నెలల్లో పెళ్ళి. నేను ఎలాగైనా నా ఫియాన్సేని కన్విన్స్ చేసి బాబు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాను.
నాలుగు నెలల పాటు మీరు ఒక్కరే బాబుని చూసుకోవడం అంటే అది ప్రాక్టికల్గా కష్టం సార్.
Sir, one minute sir.
సార్,
బాబుని ఆర్ఫనైజ్లో చేర్చాల్సి వస్తుంది. Of course under the supervision of U K government.
అలా వద్దు సార్, వాడికి మేమందరం ఉన్నాం.
అది కరెక్టే.
మీ అబ్బాయి యూకేలో మాస్టర్స్ చేశాడు కదా?
అవును సార్.
అయితే ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నేను మేనేజ్ చేయగలను, ఆన్ వన్ కండిషన్.
చెప్పండి.
ఈ నాలుగైదు నెలలు విక్రమ్, సుభద్ర, అనురాగ్, శాంతి వాళ్ళ ఇంట్లో ఉంటూ పిల్లాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి.
ఓ
ఈ లోపున సుభద్ర వాళ్ళ ఫియాన్సీని కన్విన్స్ చేసుకోవాలి, ఆర్ మీరు శాంతి వాళ్ళ పేరెంట్స్ని కన్విన్స్ చేయాలి.
నేను చూసుకోవాలా?
అవునరా, నువ్వే చూసుకోవాలి. ఆ ఆఫీసర్ చెప్పినట్టు ఓ నాలుగైదు నెలలు నువ్వు మేనేజ్ చేస్తే శాంతి వాళ్ళ పేరెంట్స్ని నేను కన్విన్స్ చేస్తాను.
ఆ నాలుగైదు నెలలు నన్ను ఎవడు మేనేజ్ చేస్తాడు?
అది కాదురా
ఇది పిల్లలతో డీలింగ్, నాలంటూ అసలు నమ్మకూడదు. నా వల్ల కాదు.
విక్రమ్.